ఆ, ఈరోజు విజయవాడ ఎయిర్పోర్ట్ పరంగా చూస్తే మనకు మ్, కొన్ని ఫ్లైట్స్ డిలే అవడం జరుగుతుంది. ఇది విజయవాడ ఎయిర్పోర్ట్కి సంబంధించిందే కాదు, మొత్తం all over the world Microsoft network cloud system affect అవడం వల్ల ఆ, చాలా వరకు ఫ్లైట్స్ డిలే అవుతున్నాయి. మనకు విజయవాడలో total twenty three flights domestic flights operation ఉంటే ఇంతవరకు మనకు ట్వెల్వ్ ఫ్లైట్స్ వచ్చేళ్ళాయి. అందులో సిక్స్ ఫ్లైట్స్ ఈ సిస్టమ్ వల్ల డిలే అయ్యాయి. రిమైనింగ్ సిక్స్ మార్నింగ్ వచ్చిన ఫ్లైట్స్ మాత్రం they were on time. But ఇప్పటి ఇక్కడ నుంచి ఇంకా మనకు ఇంకా లెవెన్ ఫ్లైట్స్ ఉండబోతున్నాయి. అందులో నా ఇప్పటివరకు మనకు తెలిసింది నాలుగు ఫ్లైట్స్ డిలే ఉంది అని తెలిసింది. మేబీ మిగతా ఫ్లైట్స్ కూడా అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే సిస్టమ్ డౌన్ అవడం వల్ల బోర్డింగ్ పాస్ ప్రింటింగ్ కానీ, బ్యాగేజ్ ట్యాగ్స్ ప్రింటింగ్ కానీ ఇవన్నీ ఏం జరగట్లేదు. సో బోర్డింగ్ పాస్ వరకు అయితే బోర్డింగ్ పాస్ వరకు ఏం చేస్తున్నారంటే మాన్యువల్గా హ్యాండ్ రిటన్తో రాసి ఇస్తున్నారు. దానివల్ల కొంచెం సిస్టమ్ డిలే అవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా బ్యాగేజ్ కూడా మాన్యువల్గానే ట్యాగ్స్ తయారు చేసి పెడుతున్నారు. సో ఈవెన్ టైం కన్జ్యూమ్ కాబట్టి కొంచెం కొంచెం డిలే అవుతుంది. మనది కంపారిటివ్లీ చిన్న ఎయిర్పోర్ట్ కాబట్టి వచ్చిన ఫ్లైట్ వచ్చినట్టుగా మనం పంపిస్తున్నాము. So what whatever the delay జరుగుతున్న డిలే ఏంటంటే అది పైనుంచి వచ్చే ఫ్లైట్ డిలే అవడం వల్ల డిలే అవడం అవడం తప్ప విజయవాడ ఎయిర్పోర్ట్ పరంగా మనకు వచ్చిన ఫ్లైట్ ట్వంటీ మినిట్స్లోనే దాన్ని మళ్ళీ వెనక్కి పంపించడము, అదే ఎయిర్ ఇండియా లాంటి పెద్ద ఫ్లైట్ అయితే ఫార్టీ మినిట్స్లో వెనక్కి పంపించడం జరుగుతుంది. ఇంతవరకు విజయవాడ పరంగా డిలే ఏం అవ్వలేదు. కానీ ఈవినింగ్ మనకు పీక్ అవర్స్ వస్తాయి కాబట్టి అప్పుడు there may be some possibility, అంతవరకు సిస్టమ్ రిస్టోర్ అవ్వకపోతే కనుక అప్పుడు ఏమైనా డిలే అవ్వడానికి అవకాశం ఉంది. సో ఆ డిలే అవడం వల్ల ఎయిర్పోర్ట్లో.